ఫోటోలో కనిపిస్తున్న ఈ పాపకి పదమూడు సంవత్సరాలు. ఈ పాపకి ఏం జరిగిందో తెలిస్తే ఆడపిల్లలున్న ప్రతి తల్లిదండ్రులు చాలా భయపడతారు పిల్లల్ని బయటికి పంపాలంటే. స్కూల్కి వెళ్ళి చదువుకునే వయసు, ఇంట్లో తల్లిదండ్రులతో సరదాగా ఆడుకునే వయసు ఈ పాపది. కానీ చాలా కఠినంగా ఈ పాపని చంపేశారు. ఇంకా వివరాల్లోకి వెళితే ఇది జరిగింది పంజాబ్లో. పంజాబ్లో చాలా దారుణాలు జరిగాయి, అందులో ఇది ఒకటని చెప్పొచ్చు. అయితే ఈ పాపకి తల్లి, అన్నయ్య ఉన్నారు. వీళ్ళ ముగ్గురు కలిసి ఇంట్లో ఉంటారు. అయితే ఒకరోజు సాయంత్రం వాళ్ళ అమ్మ, అన్నయ్య ఈ పాపని ఇంట్లో జాగ్రత్తగా ఉండమని షాపింగ్కి వెళ్తామని చెప్పారు. అయితే ఈ పాప ఏమో లేదు, నేను నా ఫ్రెండ్ని తీసుకొచ్చి ఇంట్లో ఉంటాను, ఆడుకుంటామని చెప్పింది. వాళ్ళు సరే అన్నారు. ఇంకా ఈ పాప వాళ్ళ ఫ్రెండ్ కోసం పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయింది. వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు ఉండేది కూడా పక్క వీధిలోనే. తన ఫ్రెండ్ పేరు జహరీన్. వీళ్ళు చిన్నప్పటి నుంచి చాలా క్లోజ్ ఫ్రెండ్స్, స్కూల్లో క్లాస్మేట్స్. వీళ్ళిద్దరూ ఒకరింటికి ఒకరు వెళ్ళడం చాలా కామన్, ఎప్పుడూ కలుస్తూనే ఉండేవాళ్ళు. అయితే ఈ పాప వెళ్ళి వాళ్ళ డోర్ కొట్టగానే వాళ్ళ ఫాదర్, ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్, ఆయన పేరు హరిమిందర్ సింగ్, అతను వచ్చి డోర్ తీసి మరి ఏం చెప్పారో తెలియదు, పాప లోపలికి వెళ్ళింది. తర్వాత పాప కనిపించలేదు, ఏమైందో ఎవరికీ తెలియదు. అయితే ఈ పాప వాళ్ళ అమ్మ అన్నయ్య షాపింగ్కి వెళ్ళారు కదా, వాళ్ళు వచ్చేసరికి రెండు గంటల దాకా టైం పట్టింది. ఇంటికి వచ్చి చూసేసరికి మొత్తం డోర్లన్నీ తీసే ఉన్నాయి. వాళ్ళ అమ్మకి చాలా కోపం వచ్చింది. తలుపులన్నీ ఇలా తీసేసి లోపల ఏం చేస్తుంది అనుకుంటూ వాళ్ళమ్మ పిలుచుకుంటూ లోపలికి వెళ్ళింది చాలా కోపంగా. లోపల చూస్తే పాప లేదు. ఏమైంది ఇంకా రాలేదు ఏంటని కంగారు పడింది. ఈలోపు వాళ్ళకి తెలుసు కదా, వాళ్ళ అన్నయ్య అవును జహరీన్ వాళ్ళ ఇంటికి వెళ్తానంది కదా, ఒకసారి వెళ్ళి చూసొస్తాను అని వెళ్ళాడు. వెళ్ళి డోర్ కొట్టగానే వాళ్ళ ఫాదర్ హర్మిందర్ సింగ్ వచ్చి, జహరీన్ వాళ్ళ ఫాదర్ డోర్ తీశాడు. మా చెల్లిని పిలవండి అని అనగానే మీ చెల్లి ఇక్కడికి రాలేదు అని చెప్పాడు. ఇక్కడికనే వచ్చింది కదా, రాకపోవడం ఏంటి అని తను వెనక్కి వెళ్ళిపోయాడు. ఇంకా చుట్టుపక్కల వాళ్ళ ఫ్రెండ్స్ ఇళ్ళకి, తెలిసిన వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి కనుక్కున్నాడు, మా చెల్లి వచ్చిందా అని. వాళ్ళెవరూ మేము చూడలేదు అంటే చూడలేదు అన్నారు. ఈలోపు పాప కనిపించట్లేదని తెలిసిన చుట్టుపక్కల వాళ్ళు అందరూ వాళ్ళ ఇంటికి వచ్చారు. ఎందుకు కంగారు పడుతున్నారు, మనకి సీసీ కెమెరా ఉంది కదా, అందులో చూస్తే తెలుస్తుంది పాప ఏమైందో అని అందులో ఒకరు సలహా ఇచ్చారు. సరే అని సీసీ కెమెరా ఫుటేజ్ చెక్ చేశారు. అందులో సాయంత్రం నాలుగు గంటలకి జహరీన్ వాళ్ళ ఇంట్లోకి పాప వెళ్ళడం కనిపించింది. కానీ ఎంతసేపు అయినా వెనక్కి తిరిగి రాలేదు.
ఇది చూసిన తర్వాత చుట్టుపక్కల వాళ్ళు అందరూ కలిసి జహరీన్ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. వెళ్ళగానే హర్మీందర్ సింగ్ని అడిగారు, పాప మీ ఇంట్లోకి వచ్చింది కానీ బయటికి రాలేదు, ఏం చేసావు పాపని అని అడిగారు. అప్పుడు అతను ఏం చెప్పాడంటే, పాప మా ఇంటికి వచ్చింది కానీ జహరీన్ వాళ్ళ అమ్మ ఇంట్లో లేరు, ఊరు వెళ్ళారు, అదే విషయం చెప్పాను, చెప్పగానే పాప వెళ్ళిపోయింది అని చెప్పాడు. బయటకు వచ్చినట్టు వీడియోలో లేదు, కానీ పాప ఏమైంది అని వాళ్ళందరూ మళ్ళీ ఇంకొకసారి అందరి ఇళ్ళకి ఒకసారి వెళ్ళి చూశారు. అయినా పాప కనిపించలేదు. పాపని హర్మీందర్ సింగ్ ఏదైనా చేసే ఉంటాడు అని అందరికీ అనుమానం వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు వచ్చారు, హర్మీందర్ సింగ్తో మాట్లాడారు. లోపలికి వెళ్ళి ఏదో చేసినట్టు చాలా హడావిడిగా చేశారు. అంతా అయిపోయింది. అందరూ కలిసి సోఫాలో కూర్చొని టీ తాగుతున్నారు సరదాగా మాట్లాడుకుంటూ. తర్వాత బయటకు వచ్చి లోపలంతా చూసాం, పాప ఎక్కడా కనిపించలేదు, పాప ఇక్కడ లేదు అని చెప్పేసి వాళ్ళు వాళ్ళ దారిన వెళ్ళిపోయారు. ఇదంతా చూసిన అందరికీ అనుమానం వచ్చింది, హర్మీందర్ సింగ్ పోలీసుల్ని డబ్బుతో కొనేశాడు అని. చేసేదేమీ లేక వీళ్ళందరూ కోపంగా హర్మీందర్ సింగ్ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళారు. లోపలికి వెళ్ళి ఇల్లు మొత్తం వెతికారు. పాప ఎక్కడా కనిపించలేదు. ఇంట్లో ఎక్కడా అంతా మామూలుగానే ఉంది. కానీ ఒక బాత్రూమ్ డోర్కి తాళం వేసి ఉంది. ఈ బాత్రూమ్ డోర్కి తాళం ఎందుకు వేశారు అని అడిగారు. అయితే అది ఎప్పటి నుంచో అలాగే ఉంది, మేము వాడము, అందుకనే లాక్ చేసి ఉంచుతున్నాం అని చెప్పాడు అతను. అక్కడే అనుమానం వచ్చింది అందరికీ. బాత్రూమ్ డోర్కి ఎందుకు తాళం వేస్తారు అని అందరూ కలిసి దాన్ని పగలకొట్టి లోపల చూసేసరికి అక్కడ ఉన్న దృశ్యాన్ని చూసి అందరికీ అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. పాపని ఆ పరిస్థితిలో చూసిన వాళ్ళమ్మ తట్టుకోలేక కళ్ళు తిరిగి పడిపోయింది. పాప డ్రెస్సు కొంచెం అటు ఇటుగా చినిగిపోయింది. అరవకుండా నోట్లో గుడ్డలు కుక్కేసి ఉన్నాయి. కాళ్ళు చేతులు కట్టి ఉన్నాయి. ఒళ్ళంతా ఎర్రగా కందిపోయి ఉంది. ఈ పాప జీవితంలో జరిగిన దారుణమైన సంఘటన ఇది. పదమూడు సంవత్సరాలకే అసలు ఎందుకు చనిపోయానో తెలియకుండా చనిపోయింది. అసలు ఏం జరుగుతుందో కూడా తనకు తెలియదు. తన కూతురుతో సమానమైన ఒక ఆడపిల్లని ఇలా చేయడానికి వాడికి అసలు మనసెలా ఒప్పిందో. అసలు వాడు మనిషే కాదు, ఒక మానవ మృగం. ఇలాంటి వాళ్ళు మన చుట్టుపక్కల చాలామందే ఉంటారు. అందుకనే ప్రతి ఆడపిల్లని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఆడపిల్లలున్న ప్రతి తల్లిదండ్రులు ఈ విషయం చూడగానే, చదవగానే మన ఆడపిల్లల్ని ఎలా కాపాడుకోవాలి అని ఆలోచించుకోండి. వాడు ఆ పాపని చంపేసి లోపల దాచిపెట్టాడు కదా, అయితే ఆ రాత్రికి పాప పాప శవాన్ని ఎలాగోలా బయటికి తీసుకెళ్ళి ఏదో ఒకటి చేద్దాం అనుకున్నాడు. అంటే పూడ్చిపెట్టడం, కాల్చేయడం లాంటివి ఏదో ఒకటి చేసి తప్పించుకుందాం అనుకున్నాడు. కానీ ఈలోపే దొరికిపోయాడు. తప్పు చేసిన వాళ్ళు ఖచ్చితంగా దొరుకుతారు కదా, అలాగే దొరికాడు. కానీ మనం మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి.
మన పిల్లల్ని మనమే కాపాడుకోవాలి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరికొన్ని వీడియోలను మీ ముందుకు తీసుకువస్తాను.